ఓ కాకతీయ యూనివర్సిటీ, ఓ ఉస్మానియా యూనివర్సిటీ, ఇట్లాంటి యూనివర్సిటీలలో పోరాటాలు చేసిర్రు. విద్యార్థులు రోడ్లపైకి ఎక్కిర్రు. ఆర్టీసీ ఉద్యోగులు బస్సులు పక్కన పెట్టి నెలల నెలలు రోడ్లపైన కూర్చున్నారు. సకల జనుల సమ్మెలు చేసిర్రు, ధూమ్ధాములు చేసిర్రు. ఇట్లా అనేక కార్యక్రమాలు చేస్తే తెలంగాణ వచ్చింది. రోడ్లపైన కూర్చొని వంట వార్పు ఇట్లాంటి ఎన్నో చేసినాం. ఇట్లాంటి అన్నీ చేస్తేనే తెలంగాణ వచ్చింది. ఇట్లాంటి ఎన్నో కార్యక్రమాలు చేస్తేనే తెలంగాణ వచ్చింది. తెలంగాణ కోసం ఎంతోమంది పోరాటాలు చేసిర్రు, ప్రాణ త్యాగాలు చేసిర్రు, అమరులయ్యిర్రు. అమరుల కోసం ప్రత్యేకంగా అమరవీరుల దినోత్సవాన్ని జరుపుకుంటున్న గణనీయ చరిత్ర తెలంగాణ చరిత్ర. అట్లాంటి తెలంగాణ చరిత్రను ఈరోజు కనుమరుగు చేసే ప్రయత్నం ఈ యొక్క ప్రభుత్వం చేస్తూ ఉంది. ఇది నిజంగా కూడా రాబోయే రోజుల్లో మరొక తెలంగాణ ఉద్యమానికి దారితీసే పరిస్థితులు కనబడతా ఉన్నాయి. ఇప్పటికే తెలంగాణ తల్లి విగ్రహ విగ్రహ మార్పుకు సంబంధించిన దాంట్లో పెద్ద చర్చ జరిగింది. ఈరోజు మళ్ళా విద్యకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి తెలంగాణ చరిత్రను తొలగించే ప్రయత్నం చేస్తే ఈరోజు ప్రజలు ఊరుకునే పరిస్థితులు లేరు.